హాయ్ హలో అండి అందరికీ. నేను ఇవాళ ఆనియన్ బజ్జీ వేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ ఆనియన్ ఇలా కోసి పెట్టుకున్నాను సన్నగా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, మైదా పిండి, అలాగే కొంచెం శనగపిండి. అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త ఛానల్. పాత ఛానల్ ఉండిండే అది డిలీట్ అయిపోయిందండి. ఏదో ఫోన్లో ప్రాబ్లం వచ్చి అకౌంట్ మొత్తం డిలీట్ అయిపోయిందండి. లైట్గా వాటర్ వేసుకొని, మరీ జోరుగా కాకుండా జస్ట్ అలా నార్మల్గా వాటర్ వేసి తడుపుకుందాం. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకోవాలి. బజ్జీకి ఇలా కలుపుకొని పెట్టుకుంటే బాగా వస్తాయి. మరి జోరుగా కలుపుకోకూడదు. ఇట్లా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇదిగోండి డీప్ ఫ్రైకి ఆయిల్ కాగిపోయింది బాగా. ఇప్పుడు వేసుకుందాం మనము ఆనియన్ బజ్జీ. ఇదిగోండి ఇలా రౌండ్గా చేసుకుందాం. లైట్గా గోల్డెన్ కలర్లో డీప్ ఫ్రై చేసుకుందాం బాగా, మరి ఎక్కువ ఎర్రగా కాకుండా కొంచెం మీడియం గోల్డెన్ ఫ్లేవర్లో వచ్చేటట్టు. మరి ఎక్కువ కలర్ వస్తే తర్వాత కొంచెం చేంజ్ అయిపోతుందండి కలర్. అందుకు ఎక్కువ మనం వే ఇది ఇట్లా వేయించుకోకూడదు అనమాట. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే నా పాత ఛానల్ అయితే దుర్గా కిచెన్ అని ఉండింది, అది డిలీట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్ ఓపెన్ చేసాం, భవ్యశ్రీ మల్టిపుల్ విలాగ్స్ అని. ఇదిగోండి ఒకేసారి అన్ని వీడియోస్ డిలీట్ అయిపో అయ్యేసరికి చాలా బాధ వేసిందండి. ఇదిగోండి చూడండి ఎట్లా వచ్చాయో ఆనియన్ బజ్జీ. ఇదిగోండి ఆనియన్ బజ్జీ రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్లీజ్ లైక్ చేసుకోండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.